పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని స్థానిక జెండా చౌరస్తా వద్ద brs party యువ నాయకులు ఉప్పు శివకుమార్, బోయిని మనోజ్ ఆధ్వర్యంలో పెద్దపల్లి ముద్దుబిడ్డ టీఎస్టీఎస్ మాజీ చైర్మన్ డాక్టర్ చిరుమల్ల రాకేష్ కుమార్ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి టపాసులు పేల్చి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాకేష్ మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని, జీవితంలో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని మనసారా కోరుతూ రాకేష్ 25 సంవత్సరాలుగా పార్టీ కోసం, పార్టీ సిద్ధాంతం కోసం, కేసీఆర్, కేటీఆర్ ఆలోచన మేరకు అనునిత్యం పార్టీ కోసం రాష్ట్ర అధికార ప్రతినిధిగా ప్రజల కోసం పాటుపడతానని, పార్టీ ఏ బాధ్యత ఇచ్చినా విజయవంతంగా పూర్తి చేస్తూ పార్టీ కోసం కష్టపడుతున్న రాకేష్ రానున్న రోజుల్లో ఉన్నత పదవులు అందుకోవాలని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న brs party నాయకులతో పాటు కౌన్సిలర్లు పాల్గొన్నారు.
తెలంగాణ ఉద్యమకారుడు మన పెద్దపల్లి ముద్దుబిడ్డ మన రాకేష్ అన్న బర్త్డే సందర్భంగా ఈడ జెండా చౌరస్తాలో ఘనంగా నిర్వహించడం జరిగింది. రాకేష్ అన్న గత 20 సంవత్సరాలుగా టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి నాయకత్వంలో గత 20 సంవత్సరాల నుంచి వాళ్ళ ఆదేశ ప్రకారం పార్టీ మేనిఫెస్టో మేరకు, పార్టీ సిద్ధాంతం మేరకు పనిచేస్తున్నారు. ఇప్పుడు మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన వాళ్ళే ప్రజల పక్షాన బీఆర్ఎస్ అధికార ప్రతినిధిగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. రానున్న రోజుల్లో ఉన్నత పదవులు అందుకోవాలని ఆ దేవుణ్ణి కేసీఆర్ గారి ఆశీస్సులు, కేటీఆర్ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
కేసీఆర్ గారి వెంట అనునిత్యం తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులు ఏదైతే తన విద్య పిహెచ్డి పూర్తి చేసి తనకు వచ్చిన గెజిటెడ్ ఉద్యోగాన్ని సైతం ఆనాడు ఉద్యమం కోసం తదుపరి అభివృద్ధి కేసీఆర్ గంట అభివృద్ధి బాటలో పయనించే దిశలో ఉద్యోగాన్ని వదిలి సైతం అనునిత్యం ఈరోజు ప్రతిపక్షాల అబద్ధాల ప్రచారాలకు ఉదయం లేవగానే ఇలా brs party రాష్ట్ర అధికార ప్రతినిధిగా ప్రతినిత్యం వారి అబద్ధాలపై వాస్తవాలను brs party గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు చేసిన అభివృద్ధిని నిరంతరం ప్రజలకు వివరిస్తూ బీఆర్ఎస్ పార్టీకి ఒక ముఖ్యమైన కార్యకర్త కానీ నాయకుడు కానీ అధికార ప్రతినిధిగా తన సేవలు అందిస్తున్న.